ജയ ശ്രീമന്നാണ ജയ ശ്രീ ഹനുമാൻ ശേഷ ലേശദയാ പാത്രം ജീവരിനവം ജതീന്ദ്രപ്രമണം വന്ദേ രമ്യ ജഹമാതരമുനിം ലക്ഷ്മീനസമാരംഭാ നദയാമന മധ്യമാം അസ്മദാചാര്യപ്രിയന്ത വന്ദേ ഗുരുപരംപരാം വാനിത്യമുജയമരുമാമോഹത ശ്രീതരാണിതൃനായ മേനേ അസ്മദ്ഗുരോർ ബഘുപോ സ്ഥിതി ഏതുസിന്ധ രാമാനുജോ ശരണംപേ ജ്ഞാനന്ദമയന്ദം നിർമലസ്ഫടി ఆధారం సర్వ విద్యానామహయత్రి ఓముపాస్మహే భక్తిర్బలమిషోద్యం నిర్భయ తమలోగత హనుమ హనుమస్మరణ్ గృహేత్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్ట్రాలజీ వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రములు అతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి సుఫలితాలని ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది అన్ని రంగాల్లో మంచి రాణింపు ఉంటుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు ఇదివరకు ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు పెద్దల ఆశీస్సులతో అన్నింటా విజయం సాధిస్తారు విందులు వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది వాహనం నడిపినప్పుడు జాగ్రత్త వహించాలి ఖర్చులు ఎక్కువ అవుతాయి అధికారులతో పెద్దలతో సఖ్యతగా మెలగాలి త్వరగా అలసటకు గురి అవుతుంటారు కోపము చికాకు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదర్శనాలు చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు కష్టాలన్నీ తొలగి కోరికలన్నీ నెరవేర్తాయి బంధుమిత్రులు నూతన ఉత్సాహంతో సహాయ సహకారాలు అందిస్తారు నూతన ఉత్తేజంతో ఆత్మవిశ్వాసంతో పనులు సాగుతాయి అనారోగ్యం తీవ్రత తగ్గుముఖ పడుతుంది ఆర్థిక అభివృద్ధి ఉంటుంది స్త్రీమూలకంగా లాభదాయకంగా ఉంటుంది అన్ని విధాల సౌకర్యవంతమైన జీవితం గడుపుతారు ప్రయాణం ప్రతినిత్యము శ్రీ లక్ష్మీ అష్టోత్రం పాటించండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి అందరితో గొడవలు జరిగే ఉన్నాయి అనారోగ్య సమస్యలు అధికమవుతాయి వృత్తి వ్యాపారాదులలో చేదు అనుభవం ఎదురవుతుంది ధనాదాయ లోపం ఉంటుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం వాటిల్లుతుంది తగాదాలు జరిగే సూచనలు ఉన్నాయి మానసిక ఆందోళన అధికమవుతుంది శారీరకంగా అనారోగ్యం కలగవచ్చు ప్రతి చిన్న విషయం భయాందోళనలకు దారితీస్తుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించడం శ్రేయస్కరం పరిహారం ప్రతిరోజు ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం పదిపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో ఉన్నత స్థితి లభిస్తుంది విద్య వైద్య వైజ్ఞానిక రంగాలలో ఉన్నవారికి మంచి ప్రావీణ్యం లభిస్తుంది పేరు ప్రతిష్టలు పెరుగుతాయి శారీరక మానసిక సౌఖ్యం కలుగుతుంది శత్రువులే మిత్రులు అవుతారు పరిహారం నిత్యము మీ ఇష్టదేవత ఆరాధన చేయండి శుభం పదిపరి వారికి ఈ వారం మీరు మానసికంగా ఉల్లాసంగా గడుపుతారు నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు అన్ని విధాల సౌకర్యములను పొందడతారు ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది పరిహారు ప్రతినిత్యము మీ ఇంటిలో వేలుపు ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో మంచి హోదా గౌరవ మర్యాదలు లభిస్తాయి మీ మాటకు తిరిగి అనుకున్నది సాధిస్తారు నూతన ఉత్సాహంతో అన్నింటి విజయం సాధిస్తారు నూతన వస్తు వాహన ఆభరణాలను ఖరీదు చేస్తారు మొత్తం మీద ఆనందంగా గడుపుతారు పరిహారం నిత్యము మీ ఇష్టదేవత ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీకు యుక్తాయుక్త వివేచన జ్ఞానం పెరుగుతుంది సామర్థ్యం లభిస్తుంది అన్ని రంగాలలో ప్రావీణ్యం లభిస్తుంది ధర్మ కార్యాచరణలలో పాల్గొంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఇతరులకు మంచి లాభదాయకమైన సలహాలను ఇస్తారు ఆరోగ్యం బాగుంటుంది ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యం ఏదైనా దేవాలయ దర్శనం చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది ఖరీదైన వాహన వస్త్రములను కొంటారు విందు వినోదాలలో పాల్గొంటారు రంగంలో పలుకుబడి పెరుగుతుంది శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది బంధుమిత్రులతో విందులు వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము మీ ఇష్టదేవతారాధన చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు ఇంటా బయట తగాదాలు జరుగుతాయి ప్రయాణాలలోనూ వాహనం నడిపినప్పుడు జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి వృధా ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లుతుంది పరిహారం ప్రతిరోజు నవగ్రహాలతో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వాహనాలను కొంటారు అనారోగ్యం నుండి రుణాల నుండి బయటపడతారు అన్ని రంగాల నుండి ధనాదాయం బాగుంటుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి పెద్దల ఆధారాభిమానములను అందుకుంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం అవగ్రహాలతో మీరు ప్రదక్షిణాలు చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్థ ప్రజాభ్య పరిపాలయంతా న్యాయ మార్జైన మహిమహీష బ్రాహ్మణేభ్యో శుభమస్తునిత్యం లోకాస్తే జనాశ్రుఖినో వన్ అయ్య వాచా మనసే ధ్యే పుజాత్మనా ప్రకృతే స్వభావాత్ కలవమీసంబరస్మై నారాయణాయేతి సమర్పయామి శ్రీమన్నాారాయణాయేతి సమర్పయామి సర్వ శ్రీకృష్ణాపణమస్తు జై శ్రీమన్నారాయణ స్వస్తి